శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి నూట పంతొమ్మిదవ కీర్తన తొంభై ఏడవ వచనం. నీ ధర్మశాస్త్రము నాకెంతో ప్రేమగానున్నది, దినమెల్లా నేను దానిని ధ్యానించుచున్నాను. ధర్మశాస్త్రమును ధ్యానించడం క్రైస్తవ విశ్వాస యాత్రలో మనం నేర్చుకునవలెను. నిజమే ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని వాక్యాన్ని ధ్యానించినప్పుడు, దేవుని వాక్యాన్ని మనం చదివినప్పుడు మన కుటుంబాలు దీవించబడతాయి, ఆత్మీయ జీవితంలో ఆశీర్వాదం పొందుకోగలం. ధర్మశాస్త్రం ధ్యానించడం ద్వారా, అనగా బైబిల్ చదవడం ద్వారా జ్ఞానోదయం కలుగుతుంది. కుటుంబ జీవితంలో దేవుని దీవెన, యవన జీవితంలో దేవుని నడవడిలో చక్కగా మనము సాగలం, దేవునితో ఉండగలం. అంత మాత్రమే కాదు, కానీ అది హృదయాన్ని సంతోషింపచేస్తుంది. కాబట్టి ఈ ధర్మశాస్త్ర వాక్యము ధ్యానిస్తూ పఠిస్తూ ఈ లోకంలో దేవునికి ఇష్టమైన కుమారుడిగా, కుమార్తెగా నీవు నేను ఉండునట్లు పరిశుద్ధాత్మ దేవుడు తోడైండి దీవించును గాక. ఆమేన్. మహోన్నతుడానికి స్తోత్రం చెల్లించుకుంటూ వాక్యం ధ్యానించడానికి ఇచ్చిన కృప కొరకు వందనాలు. ఆన్లైన్లో వాక్యం వీక్షిస్తున్న వారిని మీరు దీవించి మహిమ పొందమని నజరేయుడైన యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదా తోడైండి దీవించును గాక. ఆమేన్.